IVF చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
ఇప్పుడు నీట్ పేపర్ దేశవ్యాప్తంగా ప్రకంపనలు సృష్టించిన నీట్ పేపర్ అంశంపై రేవంత్, ఇటు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ, అటు ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు కానీ, పవన్ కానీ, జగన్ కానీ ఎందుకు మౌనంగా ఉన్నారంటే ఏం చెప్తారు?
ఎవరు మౌనంగా ఉన్నారు? మొన్న మేము ఇక్కడ ధర్నా చేయలేదా? ఎందుకు మౌనంగా ఉన్నారు? పవన్ ఏంది, పవన్తోని చంద్రబాబు నాయుడుతోని మా ముఖ్యమంత్రిని ఎందుకు పోల్చాలి? అది పక్క రాష్ట్రం, ఈ రాష్ట్రం గురించి ఏమైనా మాట్లాడండి.
మీ ముఖ్యమంత్రి ఏమన్నారంటే 18 గంటలు చంద్రబాబు నాయుడు పనిచేస్తుంటే ఆయనకు పూర్తిగా నేను కూడా పనిచేస్తాను అని చెప్పేసి ప్రశంసలు కురిపించినారు.
అఫ్ కోర్స్ అది పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి సోదర భావంతో ఉండాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి అన్నారు. దాంట్లో ఏమన్నా లావాదేవీలు ఉన్నాయా ఇద్దరికి? పక్క రాష్ట్రంకి మన రాష్ట్రంకి మంచి సంబంధాలు ఉంటేనే రేపు పొద్దున మనకు రావాల్సిన వాటని కృష్ణా జలాలే కానీ ఇంకోటే కానీ సునాయాసనంగా అన్నీ సాధించుకోవచ్చు. కొట్లాడితే ఏమవుతుంది? ఇప్పుడు నువ్వు జగన్ కలిసి ఉన్నారు, కానీ ఏం తీసుకురాకపోయిండు కేసీఆర్? అప్పుడు 7 మండలాలు అట్టనే పోయినాయి, కృష్ణా జలాలు అట్టనే పోయినాయి. ఈసారి మేము ప్రభుత్వంలో ఉన్నాము, మేము డెఫినెట్గా అన్ని సాధించే ప్రయత్నం మేము చేస్తాం. కానీ ఆయన 18 గంటలు పని చేస్తున్నాడని చంద్రబాబు నాయుడు ఇప్పుడు, కానీ రేవంత్ రెడ్డి అధికారం వచ్చిన వెరీ నెక్స్ట్ డే నుంచే 18 గంటలు 16 గంటలు పనిచేసిండు. దాంట్లో ఏం సందేశం లేదు, సందేహం ఏమీ లేదు. అఫ్ కోర్స్ కంపేర్ చేస్తే మంచిని కంపేర్ చేస్తే తప్పేముంది, చెడుని కంపేర్ చేసుకోవద్దు కానీ మంచిని కంపేర్ చేస్తే తప్పేముంది?
అంటే బాబు డైరెక్షన్లో పనిచేసే అవకాశం ఉందంటారా?
బాబు గీబు అని పనిచేసేయడానికి బాబు ఎందుకు ఉంటుంది? రాహుల్ గాంధీ డైరెక్షన్లో పనిచేస్తుండొచ్చు, ఖర్గే డైరెక్షన్లో పనిచేస్తుండొచ్చు, సోనియా గాంధీ డైరెక్షన్లో పనిచేస్తుండొచ్చు, మా కాంగ్రెస్ పార్టీ డైరెక్షన్లో పనిచేస్తుండొచ్చు, ప్రజల డైరెక్షన్లో పనిచేస్తుండొచ్చు.
ఓకే ఓకే, కానీ లోకేష్ బాబు చంద్రబాబు డైరెక్షన్లో లేదు.
నేను ఇన్ని చెప్పినా ఇక ఆ తర్వాత నువ్వేమైనా పెట్టుకో, దానికి నాకు సంబంధం లేదు. వాళ్ళతో మాకేం కంపేరు? ఒకవేళ అఫ్కోర్స్ అక్కడ గురువుగా ఉన్నాడు కాబట్టి ఒక మాట మాట్లాడిండొచ్చు, దాంట్లోనే ఆయనతో కంపేర్ చేసేసినటువంటి ప్రతి నిమిషం ఆయనతో కంపేర్. అఫ్కోర్స్ ఏదైనా మంచి పని చేసేటప్పుడు తెలంగాణ ప్రజలకు లబ్ధి పొందుతుంది అనుకున్నప్పుడు ఓ ఆ పక్క రాష్ట్రం బాగా చేస్తుంది మనం కూడా చేయాలి అనుకుంటే తప్పేం లేదు కదా. అందులో చెడు చేయొద్దు అంతే, ప్రజలకి మంచి చేయడం లోపల ఎవరిని ఆదర్శంగా తీసుకుంటే తప్పేమీ లేదు. ఇప్పుడు నేను ఒకటి చెప్తున్నా, ఈరోజు మేము బీజేపీ కేంద్రంలో కాంగ్రెస్ అండ్ బీజేపీ వర్సెస్ రెండే నడుస్తాయి. కానీ ఇప్పటివరకు మేము అటల్ బిహారీ వాజ్పేయిని ప్రతి ఒక్కళ్ళము మనసున్న ప్రతి ఒక్కడు అటల్ బిహారీ వాజ్పేయిని నిజంగానే తలుచుకుంటారు. ఎందుకు అనంటే ఒక సీటు 2 సీట్లు తక్కువ ఉంటే ఆయన కేంద్రంలో అధికారాన్ని కూడా వదిలేసుకున్నటువంటి వ్యక్తి. ఇప్పుడు అదే బీజేపీ అట్లా అంటే మీరు అటల్ బిహారీ వాజ్పేయిని పొగిడారు కాబట్టి మీకు బీజేపీకి లావాదేవీలు సత్సంబంధాలు ఉన్నాయంటే ఒప్పుకుంటామా? వ్యక్తిగతం వేరు, రాజకీయం వేరు, ఎవరి ఒక్కొక్కళ్ళది ఒక్కొక్కటి ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళ దగ్గర ఒక అడ్వాంటేజ్ ఉంటుంది, ప్రతి ఒక్కళ్ళ దగ్గర ఒక తెలివి ఉంటుంది. దాన్ని తెలివిని మంచితనాన్ని వాడుకోవాలి కానీ ఇదిగో ఆ పార్టీలో ఉన్నాడు కాబట్టి ఆ మనిషిని కంపేర్ చేసుకోవద్దు అనేది రూల్స్ కాదు. ఈరోజు మోదీ, అదే మోదీ అక్కడ ఎల్కే అద్వానీని పక్కన పడేసిండు. ఈరోజు అదే ఆయన ఉన్నప్పుడు అందరికీ ఈయన గురువు ఉండే, గురువు గిఫ్ట్ ఎంత బాగా ఇచ్చిండో చూసినావు కదా, ఎల్కే అద్వానికైనా తీసుకొని పోయి మూలకు పడేసిండు. కూర్చుంటే కుర్చీ ఇయ్యనటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచనలో ఉన్నటువంటి వాళ్ళు. కానీ ఈరోజు రెస్పెక్ట్ ఇస్తున్నాడు తన గురువు అని, తప్పేం లేదు కదా.